His Ravi garu family is his biggest garu to give vote of thanks.
ప్రొజెస్ట్రాన్ల ఉత్పత్తి సరిగా జరగక అండకోశంలో నీటి బుడగలుండి పీరియడ్స్ సక్రమంగా రాని వాళ్ళకు కూడా ఆల్కలైన్ వాటర్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కనుక ఇది కేవలం ఏదో మినరల్ వాటరు లేకపోతే ఆ ఆర్ఓ ప్లాంట్ వాటర్ వల్ల కాకుండా విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయి కనుక ఇది మంచినీళ్ళే కాదు, ఇది సకల రోగాలను నివారించే ఒక దివ్య ఔషధంగా మనం భావించవచ్చు. భగవంతుడు ఇటువంటి ఇది ప్రసాదం లాంటిది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా కూడా ఆరోగ్యంగా జీవించాలన్నా, అనారోగ్యంతో సతమతమవుతున్న వాళ్ళు కూడా ఈ ఆల్కలైన్ వాటర్ వాడి ఆరోగ్యంగా ఉండాలి. కుటుంబ సమేతంగా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు ప్రతి ఒక్కరూ కూడా జబ్బులు ఉన్నవారు లేనివారు అందరూ వాడవలసిన వాటర్ ఏదంటే ఆల్కలైన్ వాటర్. మనం ఆర్ఓ వాటరు, ఇంకో వాటరు అవన్నీ తాగి మనం అనారోగ్యం బారిన పడే కంటే దీన్ని వాడటం అనేది ఇక మనం వేరే చెప్పవలసిన అవసరం లేదు. మనం పెట్టిన రేటు కంటే వెయ్యి రెట్ల మన ప్రయోజనం మనం పొందుతున్నాం. ఆరోగ్యంగా, చలాకీగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా, ఏకాగ్రతతో బ్యాంకులో క్యాషియర్లు ఉంటారు. మేడం గారు ఉన్నారు కెనరా బ్యాంక్ నుంచి. అక్కడ పాపం క్యాషియర్ వెళ్తుంటాడు, ఏదో ఇస్తుంటాడు, పోతుంటాడు, రోజు వెయ్యి రూపాయలు రెండు వేలు పోతూ ఉంటాయి. బ్రహ్మి ట్యాబ్లెట్ పొద్దున ఒకటి రాత్రి ఒకటి వేస్తే మొద్దు అయిన మొద్దు బిడ్డ కూడా వాడు ఫస్ట్ క్లాసులో పాస్ అవడమే కాదు, ఆ తల్లిదండ్రులు మా మొద్దు మొద్దడికి ఎట్లా పాస్ అయ్యాడు అనేది ఆశ్చర్యకరం కలిగిస్తుంది. కనుక మెదడు యొక్క పనితీరుని బాగా పనిచేసేలా చేస్తుంది దీంట్లో ఉండే మహిమలు కలిగిన మెగ్నీషియం ఉన్న దీంట్లో. ఆ విధంగా పలు రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ ఆల్కావిజ్ అనేది అందరికీ కూడా పాపులర్ అయిపోతుంది. ఆ దాంట్లోనే పేరులో ఉంది ఆల్కలి, ఆల్కా అని ఉంది. విజ్ అంటే విజన్, అంటే మన దేశానికి కావలసిన విజన్. ఏ విధంగా ప్రధానమంత్రి మోదీ గారికి మన దేశం గురించి, మన ధర్మం గురించి, మన భవిష్యత్తు గురించి ఆయనకు విజన్ ఉందో, ఇది విజన్ కలిగిన ఆల్కలైన్ వాటర్. విజన్ ఏంటి? ఆరోగ్యాన్ని కాపాడటమే. ఆరోగ్యమే మహాభాగ్యం. మన ఆరోగ్యాన్ని కాపాడటానికి ఒక విజన్తో తయారు చేసిన ఆల్కావిజ్ వాటర్ ఇది బ్రహ్మాండమైన మార్కెట్ ఉంటుంది, ఇంకా తిరుగులేదు. ఇంతవరకు నాకు తెలిసి ఈ పెట్ బాటిల్స్లో నాకు ఇంతవరకు ఎక్కడా కూడా తెలంగాణ రాష్ట్రంలో కానీ హైదరాబాద్లో కానీ నేను ఎక్కడా చూడలేదు. నాకు తెలిసినంత వరకు ఇది మొదటి కంపెనీ. ఆల్వేస్ ఫస్ట్ కంపెనీ ఎప్పుడు అడ్వాంటేజ్ ఉంటుంది, దూసుకుని వెళ్ళిపోతారు, ఏం అనుమానం లేదు. మీ ద్వారా ఇక్కడ వచ్చిన వాళ్ళ ద్వారా వేల సంఖ్యలో విస్తారంగా మనం మాట్లాడుతుంటే ఆల్కావిజ్ ఆల్కావిజ్ అంటే ఇంకా శ్రీనివాస్ గారు, ఉదయ్ గారు వాళ్ళు సప్లై చేయలేనంత పరిస్థితికి వెళ్తుంది. మా కృష్ణ గారి ప్రచారం మాత్రం ఇంకా దానికి తిరిగే లేదు. ఆ ప్రచారంతో ఉద్యమంలో కూర్చోబెట్టి ఏ మాట చెప్పినా చివరికి మళ్ళీ ఆల్కావిజ్లోకి రావాలి. అన్ని అన్ని కబుర్లు చెప్పిన తర్వాత రాజకీయం మాట్లాడాలా, ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పినాక మళ్ళీ ఇది పోయాలి, ఇదిగో కొంచెం ఇది పోసుకోయా అట్టగా ప్రచారానికి వస్తారు. ఉండవయ్యా నువ్వు తిరగలేకపోతున్నావు, ఇది పో పోసుకో కాసి పానకం అనేసి ఇది పోసేస్తే, ఆ విధంగా పానకం తయారు చేయటానికి కూడా శ్రీరామనవమికి కూడా ఆల్కావిజ్ వాటర్ ఇవ్వటం ద్వారా శ్రీరామనవమి మనం తయారు చేసే పానకంలో బెల్లం ఉంది, బెల్లంలో ఐరన్ ఉంది.